రాయదుర్గం పట్టణంలోని మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేస్తున్న డిస్ట్రిబ్యూషన్ కేంద్రం EVM కమిషనింగ్ స్ట్రాంగ్ రూమ్లను అనంతపురం జిల్లా కలెక్టర్ గౌతమి శనివారం మధ్యాహ్నం అనంతపురం జిల్లా ఎస్పీ అన్బురాజన్తో కలిసి పరిశీలించారు. రానున్న సాధారణ ఎన్నికల నేపథ్యంలో అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సంబంధిత అధికారులకు పలు సూచనలు చేశారు. వారితో పాటు రాయదుర్గం నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కరుణకుమారి, కళ్యాణదుర్గం డిఎస్పీ బి శ్రీనివాసులు ఉన్నారు.
The distance between strong room, you have to put a barricade. చాలా దూరం కమిషనింగ్కి దీనికి. కమిషనింగ్కి దూరం అయిపోతుంది. అది పెట్టుకోలేకపోయారమ్మా స్ట్రాంగ్ రూమ్గా? ఆ షెడ్ రెండు పెట్టేశారా? ఎందుకు అది పార్టీషన్ చేసుకొని ఒకటి వాడుకోలేకపోయారా? సరిపోలేదా? ఒకటి ఏసీకి మాత్రం దూరం అవుతుందా మీకు? మారు చూసుకోండి ఒకవేళ. మనకి డిస్టెన్స్ కదా, కమిషనింగ్ హాల్ అక్కడ ఉంది. They have to carry every box కదా. మీకు ఎదురుగుండే షెడ్ కూడా ఖాళీయా? ఇక్కడ ఉంటే అక్కడ షిఫ్ట్ చేసి పెట్టుకున్నారు. సో మరి అదర్ ఎలక్షన్ మీరందరూ కలిసి అందరూ
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.